రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో గురువారం విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహించిన వీర హనుమాన్ విజయ యాత్ర అట్టహాసంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు సుభాష్ చంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక విశ్వ హిందూ పరిషత్ ప్రముఖ బండారు రమేష్, బీజేపీ నాయకులు నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి, అందే బాబయ్య, యువ నాయకుడు చెట్ల వెంకటేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ నరేందర్ తదితర ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక రైల్వే స్టేషన్ నుండి ప్రారంభమైన శోభయాత్రలో హనుమాన్ చాలీసా పఠనంతో ప్రారంభించి ఆధ్యాత్మిక పాటల ద్వారా ఆంజనేయ స్వామిని పూజిస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ప్రముఖ బండారి రమేష్, ముఖ్య అతిథిగా విచ్చేసిన బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు సుభాష్ చందర్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి, అందే బాబయ్య, షాద్ నగర్ పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ కొందుటి నరేందర్, మాజీ కౌన్సిలర్ చెట్ల నరసింహులు, హిందూ వాహిని చెట్ల వెంకటేష్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రముఖ మఠం రాజయ్య, బీజేపీ పట్టణ అధ్యక్షుడు హరిభూషణ్ పటేల్, జంబుల నరసింహ, హనుమంతరెడ్డి, ప్యాట అశోక్, మోహన్ సింగ్, తోకల దామోదర్ రెడ్డి, మల్చల మురళితో పాటు పలువురు విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, బజరంగ్ దళ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ అంటాం. బజరంగ్ దళ్ అనేది 1984 సంవత్సరం ఈ దేశం లోపల రామజానకి రథయాత్ర కొనసాగుతుంటే అలా మూర్ఖుడు ములాయం సింగ్ యాదవ్, అక్కడ మూర్ఖుడు లాలూ ప్రసాద్ యాదవ్ స్వామీజీలు రథయాత్ర తీస్తామంటే మాకు చేత కాదు, మేము దద్దలం దద్దమ్మలం, మాకు చేత కాదు కాబట్టి మీ రథయాత్రకు మేము సహకరించమని చెప్పారు.
స్వామీజీలు అందరూ ఆలోచించారు ఏం చేద్దామని. అనేక మంది యువకులను తయారు చేశారు. ఆ టీము రథయాత్రలో వెనుక తిరిగి రథయాత్రను విజయవంతం చేసుకొని తిరిగి వచ్చిందే బజరంగ్ దళ్. ఈ దేశం లోపల అనేక సమస్యల పైన పోరాడుతుంది బజరంగ్ దళ్, అనేక ఉద్యమాలు చేస్తుంది బజరంగ్ దళ్. దేశం కోసం, ధర్మం కోసం, సమాజం బాగుండనే ఆలోచన కోసమే బజరంగ్ దళ్ పనిచేస్తుంది. 712 సంవత్సరాల పైన నుండి ఆ రోజు తుర్కులు దాడి చేసిన 712 సంవత్సరాల నుంచి ఈ దేశం పైన బాబర్, అక్బర్, షాజహాన్, గోరీ రకరకాల వ్యక్తులు దాడి చేశారు. ఏం చేశారు? హిందూ మందిరాలను కూలగొట్టారు, హిందూ మహిళలను చెరబట్టారు, హిందువులను హింసించారు. అనేక రకాల హింసించి అనేక మందిని వాళ్ళ జీవితాలు నాశనం చేసి ఇస్లాం మతం స్థాపించారు, ఇస్లాం మతాన్ని వ్యాప్తి చెందించారు. ఈ రోజు ఏం జరుగుతుంది మనకిప్పుడు? ఈ రోజు ఏం జరుగుతుంది? మందిరాలు ఈ రోజు కూలుస్తున్నారు. హిందూ హమ్మల పైన ఈ రోజు మానభంగాలు జరుగుతున్నాయి. హిందువుల మందిర సంబంధించిన ఆస్తులు ఈ రోజు దోసుకు తింటున్నారు. ఆ రోజు మనకు స్వాతంత్రం రాలేదు, ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు ఎవరు పరిపాలించారు ఈ దేశాన్ని, రాష్ట్రాలను? తుర్కలు పరిపాలించారు. ఈ రోజు ఎవరు పరిపాలిస్తున్నారు మన దేశాన్ని, మన రాష్ట్రాలను? హిందూ నాయకులు పరిపాలిస్తున్నారు. ఈ రోజు ఉద్యోగాలు ఎవరు చేస్తున్నారు? హిందూ సంబంధించిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. మన ఆ రోజు ఏమో జరిగింది, ఇవాళ ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తుంటే హిందువే కారకులు. నా చిన్ని పొట్ట శ్రీరామ రక్ష, నేను నా పెళ్ళం పిల్లలు బాగుంటే సరిపాయా, ఇది ఏమైనా నాకు అవసరం లేదట. ఒక దుర్బుద్ధితో, దురాలోచనతో, స్వార్థం వల్ల ఇలాంటి పరిస్థితి జరుగుతుంది. మన పూర్వీకులందరూ హిందువులే కదా, మనం పూర్వీకులందరూ హిందువులే కదా, మనం ఎందుకు ఇవాళ హిందూ ఉండి హిందుత్వం గురించి ఆలోచించలేకపోతున్నాం? భయం, చాతగానితనం, అందుకే ఇలాంటి దుస్థితులు జరుగుతున్నాయి. అందుకే ఇలాంటి దుస్థితులు మనకి ఇవాళ మనం అందరం ఆలోచించాలి. వాళ్ళ బజరంగ్ దళ్ సేవ, సురక్ష, సంస్కరణ ఆలోచనతో ఈ దేశంలో పనిచేస్తుంది. సేవ, సురక్ష, సంస్కరణతో ఈ దేశంలో పనిచేస్తుంది. అనేక మంది ధర్మానికి దూరంగా ఉన్న వారిని మనం కాపాడుతూ అనేక మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నది. విపద పరిస్థితుల లోపల దేశంలో అనర్థాలు వచ్చినప్పుడు బజరంగ్ దళ్ పనిచేస్తుంది.
సంస్కారం కావాలి, ఇవాళ యువతకు సంస్కారం కావాలి. మనం ఆలోచించండి, ఇవాళ ఎవడు మత్తు బానిస ఇవాళ అవుతున్నాడు? ఏ మతం యువత ఇవాళ మత్తుకు బానిస అవుతుంది? మనం అందరం ఆలోచించాలి. గంజా ఎవరు తీసుకుంటున్నారు? డ్రగ్స్ ఎవరు తీసుకుంటారు? మద్యాన్ని విచ్చలవిడిగా ఎవరు తాగుతున్నారు ఇవాళ? అంటే హిందూ యువత వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది? వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే మన దేశ పరిస్థితి ఏమైపోతుంది? ఎంతమంది హిందువులు ఇవాళ ఆలోచించి చెప్పండి, ఎంతమంది ఆలోచించి చెప్పండి. ఇవాళ ఒక యువకుడు నాశనం అయిపోతే మన కుటుంబంతో పాటు ఊరు సర్కిల్ అందరూ నాశనం అయిపోయి వచ్చే తరాలు ఎలా జన్మిస్తారండి? ఏ విధంగా పుడతారండి? శాతగాని దద్దమ్మలుగా జన్మిస్తే మన యొక్క శక్తి ఎక్కడ పోతుంది చెప్పండి. కాబట్టి మనం అందరం ఆలోచించాలి. ఈ డ్రగ్స్, ఈ గంజాయి, ఈ మద్యానికి దూరం ఉండే విధంగా యువతను పెంచాలి. అప్పుడు శక్తివంతమైన యువత మన దేశానికి, ధర్మానికి, మన కుటుంబానికి అవసరమైన యువత రేపు రాగలుగుతుంది. అది మనందరం తప్పు కదా చెప్పండి. మరి ఎంతమంది మాట్లాడుతారు చెప్పండి, ఎంతమంది ఆలోచిస్తామని చెప్పండి. మనకు కులం కావాలి, నా కులం కావాలి, నా పార్టీ కావాలి, నాకు డబ్బులు కావాలి. ఈ స్వార్థంతో ఎన్ని రోజులు జీవిస్తారండి? ఎన్ని రోజులు బతుకుతారండి మీరు? ఏదో ఒక రోజు పోవాల్సిందే కదా. కానీ ఏం చేస్తున్నారు ధర్మం గురించి? ఏం చేస్తున్నారు ఈ దేశం గురించి? ఏం చేస్తున్నారు ఈ యువత గురించి? ప్రతి హిందూ గుండె పైన చేసుకొని ఆలోచించాలి. మనం అంటాం నేను బాగున్నాను కదా, నేను బాగున్నాను కదా, నాకు బాగుంది అనుకుంటే ఈ తర్వాత వచ్చే తరాల పరిస్థితి ఎవరు ఆలోచించారండి? నీకన్నా మంది అనేక మంది త్యాగాలు చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, ఖుదీరామ్ బోస్, సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్ అనేక మంది త్యాగాలు చేశారు. ఏ స్వార్థం కోసం, ఏమి ఆలోచించి ఎందుకు త్యాగాలు చేశారండి వాళ్ళు? పిచ్చా లాభాలు, ఆ రోజు డబ్బులు లేవా వాళ్ళకి?
జై శ్రీరామ్. వెనకాల ఉన్న అందరం ముందుకు వద్దాం. మన యొక్క ముఖ్య అతిథి ఈ యొక్క హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సుభాష్ చంద్ర గారికి అందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా స్వాగతం తెలియజేద్దామని చెప్పేసి కోరుకుంటూ అటున్న వాళ్ళందరూ కూడా ముందుకు వద్దాం. ఒక 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. మరి మన పెద్ద హిందూ బంధువులు, మనందరూ కూడా మార్గదర్శకులు, మరి ఎప్పుడు కూడా ఈ హిందూ చైతన్యం కోసం ముందుండి నడిపించేటువంటి పెద్దలు శ్రీ బండారు రమేష్ గారు, మరియు అందబాబాయ్ గారు, అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మరి ఈ యొక్క ఈ రోజు ఏదైతే బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి డాక్టర్ రాచప్ప గారు, మరి ఇక్కడ వినయ్ అధ్యక్షులు, మరి వంశీ, అదేవిధంగా హనుమంతు, అనేక మంది కార్యకర్తలు గత కొన్ని సంవత్సరాల నుంచి మరి యొక్క వీర హనుమాన్ యొక్క జయంతిని ఒక అద్భుతంగా చేయాలి, ఒక యువతలో ఒక దేశభక్తిని, ఒక భక్తి భావాన్ని, ఒక ఆధ్యాత్మికతను తీసుకురావాలని చెప్పేసి మరి వాళ్ళు గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మనందరం కూడా ఒకసారి ఆ బజరంగ్ దళ్ యొక్క యువకులకు గట్టిగా చప్పట్లతో వాళ్ళందరినీ కూడా అభినందిద్దామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇది మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం, ఇది ఒక సమాజానికి కావాల్సినటువంటి కార్యక్రమం. మరి దీంట్లో మన అందరం కలిసి ఒక సమైక్యతగా, ఒక కలిసికట్టుగా హిందువులందరం కూడా ముందుకు వెళ్ళినప్పుడు ఇలాంటి వీర హనుమాన్ జయంతి సందర్భంగా మన యొక్క హిందుత్వంలో, హిందూ సమాజంలో ఒక శక్తి ఉద్భవిస్తుంది. అందుకోసమే ఈ యొక్క గొప్ప జయంతి కార్యక్రమాన్ని మనం ఈ రోజు షాద్ నగర్ లో ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. మరి మరొకసారి కూడా ఈ యొక్క బజరంగ్ దళ్ యువకులందరూ కూడా గత 10-15 రోజుల నుంచి మరి వాళ్ళ పనులను వదులుకొని ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పేసి మరి పనిచేసినటువంటి హనుమంత్ రెడ్డి గారు కావచ్చు, మరి వంశీ కావచ్చు, అనేక మందికి అందరూ కూడా మళ్ళీ ఒకసారి పేరు పేరున మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఇక్కడ చాలా మంది యువకులు వచ్చాం, మనందరం కూడా గుర్తుంచుకోవాలి. చాలా విషయాలు అన్న చెప్పారు రమేష్ అన్న. ఈ రోజు మన యొక్క వీర ఆంజనేయ స్వామి మరి మన యువకులకు, హిందువులకు అందరూ కూడా ఒక చైతన్యం, ఒక శక్తి. మరి రాముడు ఆ యొక్క ఆంజనేయునికి హనుమంతుడు ఈ రోజు చిరంజీవిగా, ఇంత ముందుకు అన్న చెప్పినట్టుగా ఈ భారతదేశంలో ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా కూడా ఆ యొక్క హనుమంతుడు ఉన్నాడు. దానికి కారణం ఆ యొక్క రాముని యొక్క మరియు వారి యొక్క మన్ననలను పొందినటువంటి ఒక గొప్ప భక్తుడు హనుమంతుడు అని చెప్పేసి మనందరం కూడా గుర్తించుకోవాలి. మరి హనుమంతుడు ఎప్పుడు నిత్యం
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరి కూడా హిందువులకు, హనుమాన్ బజరంగ్ దళ్ నాయకులకు, వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మన ధర్మానికి సంబంధించినవి కనుక మనమే నిర్ణయించుకొని అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ముఖ్యంగా ఒక ఉదాహరణ ఈరోజు మరి ఏదైతే మన హిందూ ధర్మాన్ని గురించి ప్రతి ఒక్కరు కూడా అన్ని దేశాలు కూడా గుర్తించుకునేటట్టు మన నరేంద్ర మోడీ కూడా నిన్న యుద్ధంలో చూపెట్టిన విధానాన్ని కూడా మరి ఈ భారతదేశం ఎంత గట్టిదో అని చెప్పి చూపించడం జరిగింది. మరి అదేవిధంగా మన భారతదేశానికి మన హిందూ దేశం కనుక ప్రతి హిందూ కూడా మరి ఈ దేశానికి మరి ఎంతో సంఘటితమై మరి ఎంతో హృదయపూర్వకంగా ఆ జవాన్లకు, మరణించిన జవాన్లకు కూడా ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటూ మరి అదేవిధంగా ఈ హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. జై హింద్.
ఈరోజు హనుమాన్ చాలీసా సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు హనుమాన్ జయంతి. ఏ గ్రామం వెళ్ళినా ఏ దేవుడు లేకపోయినా ఆంజనేయ స్వామి ఉంటాడు ఆ గ్రామానికి. ఆ గ్రామంలో ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా, ఎలాంటి దుర్మార్గులు రాకుండా కాపాడేటందుకే ఊరి చివరలా ఆంజనేయ స్వామిని పెడతారు. మరి ఆంజనేయుడు ఎంత బలాఢ్యుడో మనందరికీ తెలుసు. ఈరోజు సముద్రం మీద మరి ఎగిరిపోయి సీత జాడ తెలుసుకున్నటువంటి మహానుభావుడు. అదేవిధంగా మరి రామునికి ఒక జాడను తెలియజేసి దుష్ట శక్తులను ఇలా దుదనం చేసినటువంటి మన ఆంజనేయులు ఈరోజు విజయం కోసము ఆ జెండా పైన కపిరాజుగా ఉన్నటువంటి మరి ఆంజనేయ స్వామి ఆయన జయంతిని ఆయన మరి ఈ యొక్క ముక్క గుడెల్లో మరి హిందూ బంధువులంతా పెద్ద ఎత్తున తరలి రావాలి, మన హిందుత్వాన్ని చాటాలి. హిందుత్వం లేకపోతే దేశం లేదు కనుక మన ఆంజనేయ స్వామి ఆయన యొక్క బలము, ఆయన యొక్క కృప మన మీద ఉండాలని ఎప్పుడు కూడా ఇలాంటి జయంతులను పెద్ద ఎత్తున హిందువులమంతా పోగై మరి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మీ అందరితో కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్.